నిరుద్యోగులు కాంగ్రెస్కి వ్యతిరేకంగా భారీ ఎత్తున జూబ్లీహిల్స్ బైపోల్లో నామినేషన్ వేయడానికి సిద్ధమవుతున్నామని తెలిపారు. నిరుద్యోగి అస్మా ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలవనున్న విషయానికి తెలిసిందే. అందులో భాగంగా నిరుద్యోగుల జేఏసీ నాయకురాలు అస్మా నామినేషన్కి మద్దతు ప్రకటించారు. జూబ్లీహిల్స్ ఉపఎన్నికల్లో అస్మా గెలుపు కోసం నిరుద్యోగులందరం కలిసి కృషి చేస్తామని అన్నారు.
వెంటనే ఇవ్వాలి. 46 జీవోని వెంటనే రద్దు చేయాలి. 46 జీవో తోటి కనుక ఎస్ఐపిసి నోటిఫికేషన్ వస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం అగ్నిగుండం అవుతుంది. ఆషామాషగా చెప్పట్లేదు. ఇవాళ 46 జీవో పిల్లలతోటి మీరు మొత్తం రాష్ట్రం మొత్తం తిప్పించుకొని గెలిచిన వెంటనే నల్లగొండలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ డ్రామా కంపెనీ సురభి నాటక కంపెనీని జానారెడ్డి ఆధ్వర్యంలో, కోమటిరెడ్డి ఆధ్వర్యంలో తెరిచి మీరందరూ కూడా స్పీకర్ దగ్గరికి పోయి, అందరి దగ్గరికి పోయి, ముఖ్యమంత్రి దగ్గరికి పోయి రిప్రజెంటేషన్లు ఇచ్చి ఇవాళ ఏడబడినారు, ఎక్కడ పడినారు? 46 జీవోతోటే నోటిఫికేషన్ వస్తుందని కోదండరామరెడ్డి సారు కుండబద్దలు కొట్టి చెప్తున్నాడు. ఆయన మమ్మల్ని మోసగించడానికి చెప్పట్లే. ఈ కాంగ్రెస్ దొంగలు నా మాట వినట్లేరు. అది చాలా జటిలమైన సమస్య, అది ఇప్పుడు తెగదు, అట్టనే నోటిఫికేషన్ వస్తుంది, నన్ను తిట్టగ్రి, నేను వాస్తవాలు చెప్పినని చెప్తున్నాడు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ పడినారని అడుగుతున్నాం. ఇప్పుడు కాదు, మీరు ఆ నోటిఫికేషన్ అట్టనే ఇస్తే మేము ఊకునేది లేదు. అట్టనే జీవో 29 తోటి గ్రూప్ 1ను నిర్వహించి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు నోట్లో మట్టి కొట్టిర్రు. ఈరోజు రిజల్టులలో ఎస్సీ ఎస్టీలు ఎక్కడక్కడ సంఖ్య పెరగలే. ఈ జీవో 29 వల్ల గ్రూప్ 1లోనే పెరగలేదు. నీట్ ఎగ్జామ్లలో, ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్లలో, సివిల్స్లలో, తర్వాత ఆర్బీఐ, సెబీ వీటిలలో, నీట్ ఇంకా ఎస్బీఐలో, నీట్లో అన్నిటిలలో కూడా ఎస్సీ ఎస్టీలు ఓపెన్కి పోతుంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వెనకబడి ఉండి వీళ్ళ కటాఫ్ల కన్నా తక్కువగా ఉంటే ఇవాళ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఏమో ఓపెన్లకు వెళ్ళిపోయారు ఎక్కువ మంది, ఎస్సీ ఎస్టీలు ఏమో ఓపెన్లో పోలేదు, అలా రిజర్వేషన్ల కాడ పరిమితమయ్యారు. ఈ జీవోని రద్దు చేయకుంటే ఊకునే ముచ్చటే లేదు. గురుకులాలలో రిలింక్విష్మెంట్ జీవో ఉంది. ఆ రిలింక్విష్మెంట్ మీరు తీసుకొస్తామని చెప్పకుండా మేము అట్టనే ఉంచుతామని ఈరోజు గురుకులాలలో జైన్ వాళ్ళు 4000 2000 పోస్టులు ఉంచిర్రు, గ్రూప్ 4లో అట్టనే ఉంచిర్రు, మిగతా అన్ని అట్టనే ఉంచిర్రు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా దుర్మార్గమైనటువంటివి ఉన్నాయి. వాటిని మీరు సరిదిద్దే ప్రయత్నం చేయట్లేరు. అట్టనే నోటిఫికేషన్లు ఇస్తారు, నోటిఫికేషన్లు ఇప్పుడు ఇయ్యరు. 6 నెలల వరకు ఇదే ఎన్నికల కోడ్, ఇదే తంతు ఉంటుంది. తర్వాత స్థానిక సంస్థలు, మున్సిపాలిటీ ఎన్నికలు, ఇవన్నీ నిరుద్యోగులు అందరూ కూడా ఈరోజు తింటందుకు తిండి లేక ఛాయ్ తాగుతూ ఒక్కొక్కళ్ళ గ్యాస్ వచ్చి ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా, మాకు ఈ ఫంక్షన్ హాళ్ళలో పని దొరుకుద్ది అని ఎదురు చూస్తున్నారు పిల్లలు. ఒక పూట తిని ఒక పూట తినక ఫంక్షన్ హాల్లో పనికి పోతే చివరికి ఉండి 12, 1ంటప్పుడు అక్కడి నుంచి రొమాలి రోటి, ఇంత చట్నీ, ఇంత కూర తెచ్చుకొని పొద్దున్నే 8ంటికి లేచి తిని బతుకుతున్నట్టు వైనాన్ని చూస్తున్నాం. కాబట్టి ఈ కాంగ్రెస్ వాళ్ళు నిరుద్యోగ భృతి మిగతా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు. నెరవేర్చలేక మీరు అట్టనే ఉండిపోతారు. మీరు ఎట్టుంటారో అట్టనే ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకు ఖబర్దారు. మేము తలుచుకుంటే కాంగ్రెస్ గెలిచింది. ఇలా తలుచుకొని జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ను ఓడగొడతాం, ఓడగొట్టి తీరుతాం. అస్మానే కాదు, ఇంకా మేము పిలుపునిస్తున్నాం. 2000 మంది కాదు.